Hello everyone, welcome back to our channel. It's me Ammu Andhra Pilla. ఈరోజు మన ఛానల్లో ఒక రెసిపీని చూపించబోతున్నాను. వినాయక చవితి రోజు ప్రత్యేకంగా చేసుకునే bellam kudumulu, undrallu, appalu, modak ఇంకా pappu undrallu. ఇవి చాలా స్పాంజీగా, టేస్టీగా ఇంకా మైల్డ్ స్వీట్తో ఉంటాయి. వినాయక చవితి రోజు హడావిడిగా ఉన్నప్పుడు లేదా టైం లేనప్పుడు ఐదు రకాల నైవేద్యాలు పెట్టాలి అంటే ఇలా ఒకటే పిండితో శ్రమ లేకుండా అరగంటలో ఐదు నైవేద్యాలు చేసి పెట్టేయొచ్చు. అంతేకాదు, ఇవి ఎవరైనా సరే చాలా ఈజీగా చేసేయొచ్చండి, అది కూడా తక్కువ ఇంగ్రీడియంట్స్తో. మరి దీనికి కావాల్సిన పదార్థాలు తయారు చేసుకునే విధానం చూసేద్దామా? దానికంటే ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా దీనికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూసేద్దాం రండి. బియ్యపిండి, బెల్లం, వాటర్, పచ్చిశనగపప్పు, పచ్చి కొబ్బరి, సాల్ట్, నెయ్యి, ఇంకా ఇలాచీ పౌడర్. ముందుగా ఒక పెద్ద సైజ్ కడాయిలో త్రీ కప్స్ వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఒక గంట ముందు నానబెట్టుకున్న పచ్చి శనగపప్పుని పావు కప్పు వేసుకుంటున్నాను. మీకు నానబెట్టుకునే టైం లేదు అంటే ఈ వాటర్లోనే కొంచెం ఎక్కువసేపు ఉడికించుకుంటే సరిపోతుంది. పప్పు త్వరగానే ఉడికిపోతుందండి. అలాగే సన్నగా తరిగిన పచ్చి కొబ్బరి త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకుంటున్నాను. ఈ కొబ్బరిని మీరు మెత్తగా గ్రైండ్ చేసి కూడా వేసుకోవచ్చు. కాకపోతే ఇలా ముక్కలుగా వేసుకుంటే ఏమవుతుందంటే అక్కడక్కడ తగులుతూ టేస్ట్ బాగుంటుందన్నమాట. అలాగే తరిగిన బెల్లం ఒక కప్పు, స్వీట్ తక్కువ తినేవాళ్ళు ముప్పావు కప్పు వేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి బెల్లం కరిగే వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. మనకి పాకం ఏం అవసరం లేదండి, జస్ట్ బెల్లం కరిగితే సరిపోతుంది. ఇలా బెల్లం కరిగి వాటర్ మరుగుతున్నప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ ఇలాచీ పౌడర్, ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, అలాగే చిటికెడు సాల్ట్. ఈ సాల్ట్ని ఎందుకు వేసుకుంటున్నానంటే స్వీట్ తింటుంటే మనకి ఎగుటొస్తున్నట్టు ఉంటుంది కదా, అంటే ఓవర్ స్వీట్ అవ్వకుండా ఉంటుందన్నమాట సాల్ట్ని వేస్తే. మరీ ఎక్కువగా వేసుకోకండి, చిటికెడు వేస్తే సరిపోతుంది. ఒక నిమిషం ఇలా మరిగించి ఈ బెల్లం పాకం మిక్స్చర్ని ఒక కప్పు వరకు పక్కన తీసి పెట్టుకుంటున్నాను. ఇలా ఎందుకు తీస్తున్నానో తర్వాత చెప్తానండి. ఇప్పుడు ఫ్లేమ్ని కంప్లీట్గా లో ఫ్లేమ్లో పెట్టేసుకుని ఒక కప్పు రైస్ ఫ్లోర్ని వేసుకొని ఉండలు లేకుండా ఫాస్ట్గా తిప్పుకోవాలి. కొంచెం లేట్ చేసినా కూడా ఉండలు చుట్టేస్తుందండి. ఇలా ముద్దలాగా వచ్చే వరకు కలుపుతూనే ఉండాలి. నేను పొడి పిండిని తీసుకున్నాను కాబట్టి ఒక కప్పు పిండికి టూ కప్స్ వాటర్ని యాడ్ చేసుకున్నాను. మీరు తడి పిండి తీసుకుంటే ఒక కప్పు రైస్ ఫ్లోర్కి ఒక కప్పు వాటర్ అయితే సరిపోతుంది. ఇలా కలుపుతూ ఉన్నప్పుడు కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటే కుడుములు చాలా టేస్టీగా ఉంటాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని దీన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. ఇలా ప్లేట్లో వేసుకున్నాక గోరువెచ్చగా అయ్యే వరకు ఆరబెట్టుకోవాలి. తర్వాత ఒక ప్లేట్కి కానీ బౌల్కి కానీ నెయ్యిని అప్లై చేసుకోవాలి. పిండి గోరువెచ్చగా ఉన్నప్పుడే చేతికి నెయ్యి రాసుకుని కుడుములు చేసుకుందాము. ఇలా కొద్దిగా పిండిని తీసుకుని ఒక పెద్ద సైజ్ లడ్డూలా చేసుకోవాలి.
ఇదే పిండితోటి ఐదు రకాల నైవేద్యాలు చేసుకోవచ్చని చెప్పాను కదా. ఇలా కొద్దిగా పిండిని తీసుకొని ముట్టీల షేప్లో చేసుకోవాలి. ఈ విధంగా చేత్తో పిండిని ప్రెస్ చేసి వేళ్లతో ఇలా నొక్కితే మీకు ఈ షేప్ వచ్చేస్తుంది. ఇదే పిండితో మోదక్ షేప్ని కూడా చేద్దాము. ఇలా కొద్దిగా పిండిని తీసుకుని బాల్ లాగా చేసి ఇంకో చేతిలో పెట్టుకొని ఇలా పైన స్లోగా ప్రెస్ చేయాలి. చూడండి, ఇలా వస్తుంది. ఇప్పుడు స్పూన్తో దీనికి పై పైన ప్రెస్ చేస్తూ ఘాట్లు పెట్టుకోవాలి. చూడండి, మోదక్ షేప్ రెడీ అయిపోయింది. ఈ పిండితోనే అప్పాలు కూడా చేసేద్దాము. ఇలా బాల్ లాగా చేసుకొని వేళ్లతో ప్రెస్ చేస్తే అప్పాలు రెడీ అయిపోతాయి. ఇప్పుడు మిగతా పిండితో చిన్న చిన్న బాల్స్ చేసుకుందాము. చూడండి, ఇలా చిన్న సైజ్ బాల్స్ చేసుకోవాలి. ఇప్పుడు చివర్లో కొద్దిగా పిండిని మిగిల్చి ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని అందులో ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. తర్వాత మనం చేసుకున్న undrallu, అప్పాలు, కుడుములు ఉన్నాయి కదా, ఆ గిన్నెని ఈ కుక్కర్లో పెట్టుకొని విజిల్ లేకుండా ప్రెషర్ కుక్కర్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో దీన్ని ఒక పది నిమిషాల వరకు ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఈలోపు స్టవ్ మీద మరోవైపు వేరే పాన్ కానీ కడాయి కానీ పెట్టుకొని ఫస్ట్లో మనం బెల్లం శనగపప్పు మిక్స్చర్ని ఒక కప్పు తీసుకున్నాం కదా, వాటిని ఇందులో వేసుకొని లో ఫ్లేమ్లో జస్ట్ అలా బాయిల్ అవ్వనివ్వాలి. ఇలా మరుగుతున్నప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న చిన్న చిన్న ఉండ్రాల్ని ఇందులో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. తర్వాత మనం కొద్దిగా పిండిని బౌల్లో తీసి పెట్టుకున్నాం కదా, అందులో కొద్దిగా వాటర్ని యాడ్ చేసి ఇలా ఉండలు లేకుండా లిక్విడ్లా ఇందులో కరిగించుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న దాన్ని ఈ ఉండ్రాళ్ళ పైన వేసుకొని ఒకసారి జాగ్రత్తగా తిప్పుకోవాలి. ఇలా కలుపుకుని వేసుకుంటే మనకి ఈ కంటెంట్ చిక్కబడుతుందన్నమాట. దీన్ని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు నిమిషాల పాటు మరగనివ్వాలి. మనం ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే ఈ undrallu వాటర్లో కరిగిపోతాయి. అలా అని హై ఫ్లేమ్లో పెట్టేస్తే త్వరగా చిక్కపడిపోయి అడుగంటేస్తుంది అనమాట. సో ఇది మరిగేటప్పుడు మాత్రం మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలని మాత్రం గుర్తుపెట్టుకోండి. చూడండి, ఇలా దగ్గర పడ్డాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవటమే. అంతే అండి, పప్పులో undrallu రెడీ అయిపోయాయి. ఇందాక మనం ప్రెషర్ కుక్కర్లో పెట్టుకున్న ఆవిరి కుడుములు కూడా రెడీ అయిపోయాయి చూడండి. వాటిని కూడా ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని పూర్తిగా చల్లారనివ్వాలి. వీటిని ప్రెషర్ కుక్కర్లోనే కాకుండా ఇడ్లీ పాత్రలో కూడా ఉడకపెట్టుకోవచ్చు. లేదంటే ఒక పాన్లో వాటర్ వేసి ఈ ఉండ్రాళ్ళ బౌల్ని పెట్టుకొని పైన మూత పెట్టేసుకొని ఉడకనివ్వాలి. అంతే అండి, చాలా ఈజీగా, స్పాంజీగా ఇంకా టేస్టీగా undrallu, kudumulu, appalu, modak ఇంకా పప్పులో undrallu ఐదు రకాల నైవేద్యాలు చాలా క్విక్గా రెడీ అయిపోయాయి కదా. అయితే మరి మీరు కూడా ఈ వినాయక చవితికి ప్రసాదంగా వీటిని చేసి చూడండి. మరి ఈ రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Ammu ఆంధ్ర పిల్ల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కోసం కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే లేటెస్ట్ నోటిఫికేషన్స్ అన్ని మీకు వచ్చేస్తాయి. Thank you.